జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
డాక్టర్ రాజన్న నాయకత్వం, డాక్టర్ రాజన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకి, అదేవిధంగా పార్టీ ప్రతినిధులకు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులకు, వివిధ హోదాల్లో ఉన్న శ్రేణులందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, Station Ghanpur నియోజకవర్గానికి పట్టిన పీడ కడియం శ్రీహరి రూపంలో తెలంగాణ ద్రోహి టిఆర్ఎస్ పార్టీకి అధినాయకుడు కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి అవకాశవాద రాజకీయాలు చేస్తూ అప్రజాస్వామికంగా అధికార దాహంతో ఈరోజు కడియం శ్రీహరి ఆ పేరు పలకాలంటేనే అసహ్యంగా ఉంది. గణపురం నియోజకవర్గ ప్రజలు కాదు, ఇలా తెలంగాణ మొత్తం కూడా అసహించుకుంటున్న పేరు ఏదైతే ఉందో అది కడియం శ్రీహరి అనే పేరు. ఇంత నీచమైన రాజకీయాలు ఉంటాయి అని చెప్పేసి థూ అంటే థూ అని ఉమ్మేస్తున్నారు. అన్ని వెన్నుపోటు రాజకీయాలే. ఆయన రాజకీయ అరంగేట్రం టీడీపీలో ఉండి అనేక రకాలుగా టీడీపీలో ఎన్టీ రామారావు సంకల చేరి ఆయన నమ్మబలికి ఆయన నమ్మించి ఆయన చెప్తుండే, మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి నేను పోతే నువ్వు మంత్రిగా పోతున్నావు, నువ్వెందుకు వచ్చినావు పాస్కు అని చెప్పిండని ఆయన గొప్పగా చెప్పుకుంటుండే. అంత నమ్మకం నమ్మిన ఎన్టీ రామారావుకు నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆయన ద్వారా మంత్రి పదవులను అనుభవించి ముందుగా కుడా చైర్మన్ అనుభవించి ఆ రకంగా ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసి చంద్రబాబు సంకల చేరిండు కడియం శ్రీహరి. అక్కడ అనేక పదవులు అనుభవించి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్, తర్వాత ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడ పదవులు అనుభవించడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు పొడిచి అధికార దాహం ఇంకప్పటికి తీరలే. ఎందుకంటే 9 సంవత్సరాలు మంత్రిగా చేసినా కూడా అనేక పదవులు అనుభవించినా కూడా అధికార దాహం తీరక చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు పరిచి మళ్ళీ కేసీఆర్ సంకల జొరి బహుశా BRS Party లో ఎవరికి ఇయ్యనంత ప్రాధాన్యత, ఎవరు పొందనన్ని పదవులు అనుభవించి కేసీఆర్ గారిని పలు సందర్భంలో బ్లాక్మెయిల్ చేసి, కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి ముందు ఎంపీ అయిండు. ప్రత్యేకంగా నా విషయంలో రెండోసారి బ్లాక్మెయిల్ చేసి ఉప ముఖ్యమంత్రి అయిండు, 2 సార్లు ఎమ్మెల్సీ అయిండు, మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ కింగ్ ఆఫ్ కింగ్ లెక్క మళ్ళీ ఎమ్మెల్యే కూడా అయిండు. అదేవిధంగా చివరికి మళ్ళీ బ్లాక్మెయిల్ మహారాజు లెక్క తన బిడ్డకి ఎంపీ టికెట్ కూడా తీసుకోవడం జరిగింది. నిజంగా భారతదేశంలో ఏ వ్యక్తి చేయనంత బ్లాక్మెయిల్, ఆయనని బ్లాక్మెయిల్ చేసే కింగ్గా పిలిస్తే బాగుంటుందేమో. ఆఖరికి 600 జనాభా, 429 ఓట్లు తెలంగాణ మొత్తంలో, అంత చిన్న జాతి అని చెప్పుకునే బైండ్ల కులస్తునికి బీఆర్ఎస్ పార్టీలో తండ్రి ఎమ్మెల్యే, బిడ్డ ఎంపీ సీట్ ఇచ్చినా కూడా కేసీఆర్కు వెన్నుపోటు పొడిచి ఎంపీ టికెటే కాదు, ఎంపీ టికెట్తో పాటు పార్టీ ఫండ్ పెద్ద సారిస్తే చిన్న సారు చిన్న ఫండ్ ఇవ్వాలని చెప్పేసి కేటీఆర్ దగ్గర పోయి కూడా నమ్మబలికి 24 గంటల ముందు నమ్మబలికి చిన్న బాసు దగ్గర నుంచి వెళ్ళి కూడా పైసలు అడుక్కొని మరి పోతూ పోతూ ఏమాత్రము బీఆర్ఎస్ పార్టీకి పైసా పని చేయని కావ్య పలు ఆరోపణలు చేసి బయటికి వెళ్ళడం జరిగింది. మనిషే తెలియని కావ్యకు తగుదునమ్మని కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీట్ ఇవ్వడము సిగ్గుచేటు. ఈరోజు మాదిగలకు అన్యాయం చేసిన పార్టీగా చరిత్రలో మిగిలిపోయే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పటికే 2 ఎంపీ స్థానాలు మాలలకిచ్చి నా కర్నూలు కావచ్చు, అదేవిధంగా పెద్దపల్లి కావచ్చు, 2 మాలలకు ఇక్కడ బైన్లకి ఇవ్వడం వల్ల, అదేవిధంగా కంటోన్మెంట్ కూడా మాలలకి ఇవ్వడంతో మాదిగలకు ఎనలేని నష్టం చేసిన పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీగా చరిత్రలో మిగిలిపోద్ది. ఈరోజు తెలంగాణలో ఉన్న యావత్ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన నిప్పులు జరుగుతున్నారు. మాదిగలు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకునే స్థాయిలో ఉంది. ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గం దాదాపు 35% మాదిగలు ఈరోజు గణపురం నియోజకవర్గం ఉన్నారు. అతిపెద్ద సామాజిక వర్గం BRS Party గణపురం నియోజకవర్గంలో బాగా ఉంది. తెలంగాణలో మొదటి 10 స్థానాలలో ఘన్పూర్ ఉంది. స్వయంగా కడియం శ్రీహరి అన్న మాటే, ఘన్పూర్ నియోజకవర్గం BRS Party బలంగా ఉంది, కడియం శ్రీహరి నువ్వు అక్కడ పోయి పోటీ చేయమని చెప్పిండని చెప్పేసి ఆయన నోటనే మాట్లాడడం జరిగింది. దాదాపు 13 ఏళ్ళు కష్టపడి ఇక్కడ ఒక్కొక్క రాయి పేర్చినట్టు పేర్చి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ కార్యకర్తలకు సైనికులు లెక్క పనిచేసి పార్టీని నిర్మించుకుంటే రాసిపోసిన కుప్ప మీద వచ్చి కూర్చున్నట్టు కడియం శ్రీహరి కూర్చున్నప్పుడు, బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నప్పుడు ఆనాడు గణపురం నియోజకవర్గం మొత్తం కూడా శోక సముద్రంలో మునిగింది. ఆనాడు ఇదే అంబేద్కర్ సాక్షిగా బ్లాక్మెయిల్ రాజకీయాలు అంతం కావాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అనే ఉద్దేశంతో ఆనాడు అంబేద్కర్ గారికి పూలమాలలు సమర్పించి ఆ రోజు టికెట్ కడియం శ్రీహరికి ఇచ్చినందుకు నిరసన తెలియజేయడం జరిగింది. మళ్ళీ అధిష్టానం పిలిచి మాట్లాడిన తర్వాత గణపురం నియోజకవర్గాన్ని గెలిపించాలి, Jangaon కు ఇన్ఛార్జిగా స్టార్ క్యాంపెయిన్గా మీరు ఉండాలని చెప్పినప్పుడు పార్టీకి విధేయుడిగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అభివక్త వరంగల్ జిల్లాలో గణపురం, Jangaon రెండింటిని గెలిపించుకున్న ఘనత ఘన్పూర్ టీఆర్ఎస్ శ్రేణులే. సగం మంది ఇక్కడ పనిచేశారు, సగం మంది Jangaon లో పనిచేసి రెండు ఎమ్మెల్యేని గెలిపించుకోవడం జరిగింది. గెలిపించిన తర్వాత అంతకుముందు మరి ఏదైతే రైతు సమితి చైర్మన్గా ఏదైతే ఉందో అది ప్రభుత్వం రాకపోవడం వల్ల అది పోయింది. కేసీఆర్ గారు ఎంపీ ఇస్తామని చెప్పేసి ఆ ఎంపీ ఇచ్చే క్రమంలోనే మళ్ళీ కడియం శ్రీహరి గారు బ్లాక్మెయిల్ చేసి, మీరు బిడ్డకి ఎంపీ ఇస్తే నేను పార్టీలో ఉంటా, లేకపోతే నాకు మంత్రి పదవి, నా బిడ్డకు ఎంపీ కాంగ్రెస్ ఇస్తేనని నన్ను పిలుస్తున్నారు, నేను అక్కడికి పోతున్నా అని చెప్పేసి కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారితో మీటింగ్ జరిగినప్పుడు కూడా చెప్తున్నాడు, నిస్సిగ్గుగా ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే నాకు మంత్రి పదవి, బిడ్డకు ఎంపీ ఇస్తానని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, అయినా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, నాకు మరిన్ని పైసలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసి కేటీఆర్ దగ్గర వసూలు చేసే ప్రయత్నం జరిగింది. ఆ రోజు సాయంత్రమే లెటర్ ఇక్కడ ఇచ్చి ఢిల్లీకి పోయిన సందర్భం నిజంగా ఎంత నమ్మక ద్రోహమో.
కడియం శ్రీహరి ఎంత నీచుడో, నికృష్టుడో, నమ్మక ద్రోహియో, చండాలుడో అర్థమవుతా ఉన్నది. ఎస్సీలో ఒక బైండ్ల కులమేనా ఉంది? సామాజిక న్యాయం, మోరల్ వాల్యూస్, నైతికత గురించి ఎప్పుడూ మాట్లాడుతుంటాడు కడియం శ్రీహరి గారు. ఎమ్మెల్యే ఉండి ఎంపీ తీసుకొని పార్టీ ఫండ్ తీసుకొని ఆఖరికి పరిగెరినట్టు ఇతర నాయకుల దగ్గర కూడా పోయి డబ్బులు అడుక్కొని అవన్నీ మూటగట్టుకొని అటు సైడ్ మళ్ళీ బేరమాడి, కాంగ్రెస్తో బేరమాడి, పదవుల బేరమాడి కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే నిజంగా యావత్ సమాజం ఇవాళ తూ అంటే తూ అనే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ క్రమంలో ఎప్పుడైతే కడియం శ్రీహరి నమ్మక ద్రోహం చేసి తల్లి పాలు తాగుతూ రొమ్ము కోసేసే విధంగా ప్రవర్తించిన తర్వాత ప్రియతమ ఉద్యమ నేత, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి నన్ను పిలవడం జరిగింది. ఆనాడు బాధతో రైతు సమితి చైర్మన్ పోయింది, ఎమ్మెల్సీ రాలేదు, ఎంపీ రాలేదు, కావ్యకిస్తున్నానని తెలిసి మానసిక శోభకు గురై ఆనాడు సింగిల్ సెంటెన్స్ తోటి నేను రాజీనామా చేసినని చెప్పేసి రాజీనామా లేఖ పంపడం జరిగింది. నిన్న స్వయంగా కేసీఆర్ గారు చెప్పింది, నువ్వు రాజీనామా చేస్తున్నావు కానీ ఆమోదించలేదు, నీవు పార్టీకి సేవ చేయాలి, ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి సుధీర్ కుమార్ను గెలిపించాలని, ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలతో పాటు ఘన్పూర్ నియోజక కార్యకర్తలకు అండదండగా ఉండాలి. గత 3-4 నెలల నుండి పార్టీ గాయగత్తరైనట్టు గుట్టకొక్కడు, చెట్టుకొక్కడు, రాయికొక్కడు, రప్పకొక్కడు అయినట్టు అయిపోయింది. మళ్ళా అందరిలో ధైర్యం నింపి, మనోనిబ్బరం నింపి, ఆత్మస్థైర్యంతో కార్యకర్తలందరికీ అండగా ఉండాలి. మళ్ళీ ఘన్పూర్లో TRS Party పూర్వ వైభవం రావాలని చెప్పేసి వారు నిన్నే నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఒక్కొక్క రాయి తీసుకొచ్చి ఇల్లు కట్టుకుంటే దాన్ని కూలగొట్టి బయటికి వెళ్ళిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఈరోజు కార్యకర్తలకు గత 3-4 నెలల నుండి సరి అయిన నాయకత్వం లేకపోవడం వల్ల చాలా బాధలు ఎదుర్కొన్నారు. సరే, ఏదేమైనా కూడా ఈరోజు ఎంపీ అభ్యర్థిగా సుధీర్ కుమార్ని గెలిపించాల్సిన బాధ్యత మా అందరిపై ఉంది. కడియం కావ్య ఇప్పటికే ఓడిపోయింది, ప్రజలలో మూడో స్థానంకు చేరుకున్నది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంపించిందో కాంగ్రెస్ పార్టీకి తెలియదు. బీఆర్ఎస్ పార్టీలో బ్లాక్మెయిల్ చేసి ఎంపీ టికెట్ తీసుకున్నది. అంత రాజకీయ ఏమంటారు ఆకాంక్ష అయ్యదో బిడ్డదో తెలియదు. అయ్య జుట్టు బిడ్డ చేతిలో ఉన్నది, అయ్య జుట్టు బిడ్డ చేతిలో ఉన్నది. త్వరలోనే వివరాలన్నీ చెప్తాను. ఈయన సంపాదించిన డబ్బులు మొత్తం కూడా విదేశాల్లో దాచుకునే క్రమంలో బిడ్డ మొదటి సాక్షిగా ఉంది, అల్లుడు రెండో సాక్షిగా ఉన్నారు. ఎన్నోసార్లు వాళ్ళ ఇంట్లో ఈ రాజకీయ వారసత్వం గురించి గొడవలు జరిగిన మాట వాస్తవం. ఇప్పటికే కడియం శ్రీహరి కులంలో ఒక వివాదము కొనసాగుతున్నది. ఆయన రిజర్వేషన్లకు అర్హుడే కాదని, బిడ్డేమో మతాంతర వివాహం చేసుకొని ఆమె కూడా కులమే కాదని చెప్పేసి ఆమె చర్చ, ఆమె మతం మీద కులం మీద రచ్చ జరుగుతూ ఉంది. మాదిగలు ఎవరు కూడా కడియం కావ్యను వదిలిపెట్టే పరిస్థితిలో మాదిగ సమాజం లేదు. సభ్య సమాజం కూడా ఈరోజు కడియం శ్రీహరి రాజకీయాలు, అధికార దాహము, బ్లాక్మెయిల్ రాజకీయాలను నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో కడియం శ్రీహరి గారికి అలాగే వారి బిడ్డ కావ్యకు బుద్ధి చెప్తారు. అంతేకాకుండా సిగ్గు శరం ఉండాలి కడియం శ్రీహరికి. 3 నెలల కిందనే మా టిఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఆయన ఎలాంటి సేవ చేయకున్నా కూడా కేసీఆర్ గారి ఆదేశం మేరకు అష్ట కష్టాలు పడి ఆయనను ప్రజలు అందరూ కూడా చీకొడుతుంటే కూడా శ్రేణులే ముందుండి గెలిపించడం జరిగింది. కారు గుర్తు మీద గెలిచిన ఆ అహంకారి ఈరోజు మరి పార్టీ మారి జెండా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నైతికత గురించి మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే, మోరల్ వాల్యూస్ ఉండేది ఉంటే ముందుగా నీవు టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు చెయ్యి గుర్తు మీద పోటీ చేసి గెలువు, ప్రజలు హర్షిస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను తెలంగాణ జెండా పట్టుకొని కాంగ్రెస్ పదవిని వదిలిపెట్టి మళ్ళీ కారు గుర్తు మీద టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన, నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే వెంటనే నువ్వు రాజీనామా చేసి ప్రజల్లో నీకున్న పలుకుబడికి మళ్ళొకసారి ఆమోదం పొందు. ఇవాళ దేశం మొత్తం కూడా నీ స్వార్థపూరిత రాజకీయాలు, అధికార దాహము, ఎన్ని రకాల పదవులు ఒక్కసారి చూస్తే అటు టీడీపీ ప్రభుత్వంలో ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన చేయని పదవి పొందని గౌరవం లేకుండా అనేక పదవులు అనుభవించడం జరిగింది. ఇంకా అధికారం దాహం తీరక బిడ్డను కూడా మరి రాజకీయ వారసులుగా తీసుకురావాలని అప్రజాస్వామికంగా ఈరోజు ప్రజల దగ్గరికి మళ్ళీ రావాలని చూస్తున్నాడు. ప్రత్యేకంగా గణపురం ప్రజలందరూ కూడా కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారు నాకు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పటికే ఇక్కడ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని ఎప్పుడైతే కావ్య ఇక్కడ ఎంపీ అభ్యర్థి అన్నప్పుడు మరి ఇక్కడ ఎవరు కూడా లేకుండా అవుతారనే ఉద్దేశంతో పల్లా రాజేశ్వరరెడ్డిని అప్పచెప్పడం జరిగింది. సో వారి సహాయ సహకారాలతోటి రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా ఎంపీ ఎన్నికల్లో BRS Party బలపరిచిన సుధీర్ కుమార్కు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపేయడానికి సర్వశక్తులను వడ్డిస్తాం. ప్రచారంలో ఎండను సైతం లెక్క చేయకుండా మళ్ళీ గణపురంలో పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం సర్వశక్తులను వడ్డీ చేద్దామని తెలియజేసుకుంటూ, రేపు గార్డెన్ పేరు సత్యసాయి మడికొండ, అక్కడ ఎక్కువ మంది పడతారు, 3-4 వేలు పడతారు అనే ఉద్దేశంతో అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. 10 గంటలకు గణపురం నియోజకవర్గ స్థాయి ఎంపీ అభ్యర్థి విషయంలో సన్నాహక సమావేశం జరుగుతూ ఉంది. దానికి 7 నియోజకవర్గాలకు సంబంధించిన, గణపురం కాకుండా 6 నియోజకవర్గాలకు సంబంధించిన కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్, మొన్న పోటీ పడ్డ భూపాలపల్లి గండ్ర రమణారెడ్డి గారు, పరకాల ధర్మారెడ్డి గారు, అదేవిధంగా నన్నపనేని నరేందర్ ఈస్ట్ వెస్ట్ నుంచి వెళ్ళి వినయ్ భాస్కర్ గారు, వర్ధన్నపేట పాలకుర్తికి సంబంధించిన అంశాల విషయంలో దయాకర్ రావు గారు, అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కూడా మరి దీనికి ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. అదేవిధంగా పార్టీ బలపరిచిన అభ్యర్థి సుధీర్ కుమార్, డాక్టర్ సుధీర్ కుమార్ గారు కూడా కార్యక్రమానికి వస్తారు. ఈ కార్యక్రమాన్ని వందలాది మందిగా మరి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, ఉండడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మొన్నటి వరకు ఎంపీగా ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. సో ఎమ్మెల్సీ 2 సార్లు ఎమ్మెల్సీ, మొన్న ఎమ్మెల్యే. సో ఇవన్నీ చేస్తే తప్పకుండా అందులో ఆయన భాగస్వామి కూడా ఉందనేది తెలిసిపోతుంది. అంటే సెల్ఫ్ గోల్ అంటారు కదా. సో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మినిస్టర్గా ఉన్నాడు, 2 సార్లు ఎమ్మెల్సీగా ఉన్నాడు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే ఆయనే, అంతకుముందు ఎంపీ ఆయనే. కాబట్టి ఆయనే ప్రధాన పాత్రధారి, సూత్రధారి.
కడియం కావ్య మాట్లాడుతూ ముక్కు ముఖం తెలియని వ్యక్తికి కేసీఆర్ ఎంపీ టికెట్ ఇచ్చాడు, అతడు గెలుస్తాడా ఓడతాడా అనేది ప్రజలే విమర్శించుకుంటారు అని చెప్పి మాట్లాడతారు.
2001 నుండి ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్, ప్రజల ఆమోదం పొందిన నాయకుడు. తర్వాత రాజకీయ పరిజ్ఞానం లేని కావ్య మాట్లాడడం అంటే రాజకీయాల్లో ఓనమాలు తెలియదు అనేది అర్థమవుతుంది. ఎటు బయటికి పోయినా ఎటు బయటకు వచ్చినా. ఓకే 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 నేను ముందే చెప్పాను, నేను రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా ఉండి నా నిరసనను తెలియజేయడం జరిగింది. నాకు 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీతో నాకున్న అనుబంధాలతోటి వారి పిలుపు మేరకు అధినాయకులను కలవడం జరిగింది. శివకుమార్ ఉప ముఖ్యమంత్రి, డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రితో బ్రేక్ఫాస్ట్ చేస్తూ మాట్లాడాను. అదేవిధంగా ఖర్గే ఏఐసిసి అధ్యక్షులు లాన్లో దాదాపు అర్ధ గంట కూర్చొని చర్చలు జరపడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి తోటి, డికే ఆయన పేరేం పేరు వేణుగోపాల్ తోటి, ఇట్లా మున్షి గారితోటి అన్ని కూడా సీక్రెట్ ఏం లేదు, అన్ని ఓపెన్ గా మాట్లాడడం జరిగింది. నేను ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు బీజేపీకి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ సంబంధించిన నాయకులు నన్ను సంప్రదించడం జరిగింది. ఎంపీ ఇస్తామని కూడా అన్నారు. కానీ నా మనస్సు ఒప్పలేదు. ఇంతలా 13 సంవత్సరాలు ఎక్కడైతే పనిచేసి గణపురం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నెంబర్ 1 గా ఉంచానో, మొత్తం తిరిగి తిరిగి మళ్ళీ గణపురం నా చేతికే వచ్చింది. సో ఎక్కడ కూడా దాపరికం సాటు సాటుగా చేసే కార్యక్రమాలు చేయలేదు. నేను కాంగ్రెస్ లో వారి పిలుపు మేరకే పెద్దలతో మాట్లాడడం జరిగింది. వారు ఎంపీ ఇస్తానని ఆశ పెట్టినప్పటికీ కూడా స్తబ్దంగా ఉండనే తప్ప నేను ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా జాయిన్ కాలేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారు పిలిచి నువ్వు రాజీనామా చేసినావు, మేము ఆమోదించలేదు, నువ్వు పార్టీలోకి రావాలని ఆహ్వానించడంతో వారి ఆహ్వానాన్ని మన్నించి గౌరవించి మళ్ళీ గణపురం నియోజకవర్గ బాధ్యత తీసుకోమంటే రావడం జరిగింది. వారికి నాకు నియోజకవర్గ బాధ్యత అప్పచెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఎక్కడన్నా పార్టీ ఫండ్ కు చెక్కులు ఇస్తారా అనుకున్నావా? ఎక్కడన్నా పార్టీ ఫండ్ చెక్కులు ఇస్తారా ఎక్కడన్నా?
మొన్నటిదాకా ఆయన పైసలు ఇచ్చిండు.
సో కాబట్టి